మీరు ఆల్రెడీ YouTube స్టార్ట్ చేసి ఉన్నారా, లేకపోతే చేయాలని అనుకుంటున్నారా, అసలు వ్యూస్ రావట్లేదని బాధపడుతున్నారా, లేకపోతే కామెంట్స్ మిమ్మల్ని బాధ పెడుతున్నాయా? నిజం చెప్పాలంటే యూట్యూబర్స్కి సక్సెస్ అనేది టెక్నిక్స్ వల్ల రాదు, మైండ్ సెట్ వల్ల వస్తుంది. ఈ వీడియోలో నేను కొన్ని చెప్తాను. స్టార్ట్ చేసే ముందు మైండ్ సెట్ ఎలా ఉండాలి, స్టార్ట్ చేసిన తర్వాత ఎలా ఉండాలి, గ్రోత్ వచ్చిన తర్వాత మైండ్ సెట్ ఎలా ఉండాలి, అండ్ ఫైనల్గా సక్సెస్ అయ్యే యూట్యూబర్స్ ఎలా ఆలోచిస్తారో కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. పాయింట్ నెంబర్ 1, YouTube స్టార్ట్ చేయక ముందు ఉండాల్సిన మైండ్ సెట్. మొదటగా ఒక నిజం గుర్తుపెట్టుకోండి, YouTube అనేది షార్ట్ కట్ కాదు, ఇది స్కిల్ బేస్డ్ కెరీర్. మొదటి వీడియోతోనే వైరల్ అవుతుందని చెప్పి అత్యాసపడద్దు. ఫస్ట్ మంత్లోనే డబ్బులు వస్తాయని కూడా అనుకోకండి. అందరూ సపోర్ట్ చేసేస్తారని కూడా ఎక్స్పెక్ట్ చేయకండి. ప్రాపర్ మైండ్ సెట్ ఏంటంటే, నేను రోజు ఏదో ఒకటి నేర్చుకుంటాను, ఇంప్రూవ్ అవుతాను, ఆగను. ఇది ఉంటే మీరు 50% రీచ్ అయిపోయినట్టే, 50% మీరు సక్సెస్ అయిపోయినట్టే. నెంబర్ 2, YouTube స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఉండాల్సిన మైండ్ సెట్ ఏంటంటే, ఇది చాలా క్రిటికల్ స్టేజ్. ఎందుకంటే ఇక్కడే చాలామంది క్విట్ అయిపోతారు. వీడియోకి 20 వ్యూస్ వస్తాయి, ఫ్రెండ్స్ కామెంట్ చేయరు, కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వ్యూస్ కాదు, కన్సిస్టెన్సీ మిమ్మల్ని గెలిపిస్తుంది. మీ గోల్ ఇలా ఉండాలి, పర్ఫెక్ట్ వీడియో కాదు, నెక్స్ట్ వీడియో ఏంటి, నెక్స్ట్ వీడియో ఏంటి, వైరల్ అయిపోవడం కాదు, రెగ్యులర్ అప్లోడ్స్, రెగ్యులర్ అప్లోడ్స్ అని ఉండాలన్నమాట. కంపారిజన్ కూడా చేసుకోకూడదు, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ ఉండాలి. ఒక్కో రోజుకి ఒక్కో రోజుకి మీరు 1% ఇంప్రూవ్ అయితే 1 ఇయర్లోనే మీరు కంప్లీట్ సక్సెస్ అయితే తెచ్చుకోగలుగుతారు. కొంచెం గ్రో అయిన తర్వాత మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఇది ఇంకా కొంచెం డేంజర్ స్టెప్ అనమాట. ఈగో అండ్ కంఫర్ట్ జోన్ వస్తాయి. కొన్ని వీడియోస్ వైరల్ అవుతాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, అప్పుడు చాలామంది స్లో అయిపోతారు అనమాట. కానీ సక్సెస్ అయ్యే క్రియేటర్స్ ఇలా ఆలోచిస్తారు, ఇది ఫస్ట్ స్టెప్ మాత్రమే, ఇంకా పెద్ద లెవెల్, ఇంకా పెద్ద లెవెల్ ఉంది, ఈ స్టేజ్లో ఇంకా ఎక్కువ ఫోకస్ చేయాలి. ఏమేం వాటి మీద ఫోకస్ చేయాలి? ఆడియన్స్ని అర్థం చేసుకోవడం, కంటెంట్ క్వాలిటీ పెంచడం, లాంగ్ టర్మ్ బ్రాండ్ పెంచుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా చేసుకోవాలని ఆలోచిస్తుంటారు. క్విక్ ఫేమ్ కాదు, sustainable growth, long term growth కావాలని ఆలోచిస్తూ ఉంటారు అనమాట. అండ్ ఫైనల్గా పెద్ద స్టేజ్ దాటిన యూట్యూబర్స్ ఎలా ఆలోచిస్తారు తెలుసా? ఇక్కడ రియల్ గేమ్ స్టార్ట్ అవుతుంది. మీరు క్రియేటర్ నుంచి ఒక బ్రాండ్ అవుతారు. ఈ స్టేజ్లో మైండ్ సెట్స్ ఎలా ఉండాలంటే, నేను ఎంత సంపాదించాను కాదు, ఎంత వాల్యూ ఇచ్చాను, నేను ఎంత వైరల్ అయ్యాను అనేది కాదు, ఎంతమంది జీవితాన్ని ఇంపాక్ట్ చేశాను అని చెప్పి ఆలోచిస్తూ ఉండాలన్నమాట. ఈ నెల గ్రోత్ ఎంత వచ్చింది, నెక్స్ట్ నెల గ్రోత్ అలా కాకుండా ఒక 5 years mind set ఏంటి, 5 years vision ఏంటి అని చెప్పి అట్లా అనుకుంటూ ఉండాలన్నమాట. ఆర్డినరీ క్రియేటర్స్ని ఎక్స్ట్రాడినరీ క్రియేటర్స్గా చేయడానికి ఇది ఒక్కటే మార్గం. గుర్తుపెట్టుకోండి, YouTube లో విజయానికి 3 కీస్ ఉంటాయన్నమాట. మూడే మూడు దారులు ఉంటాయి. ఒకటి క్లియర్ మైండ్ సెట్, ఇంకోటి long consistency, continuous improvement. Talent లేకపోయినా సరే, ఎక్విప్మెంట్ లేకపోయినా సరే, సపోర్ట్ లేకపోయినా సరే, ప్రాపర్ మైండ్ సెట్ ఉంటే YouTube లో మీరు ఖచ్చితంగా గెలుస్తారు.
మీకు అర్థమైందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. YouTube జర్నీని సీరియస్గా తీసుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని పవర్ఫుల్ క్రియేటర్ ఫ్రెండ్లీ వీడియోస్ కోసం, క్రియేటర్ హెల్ప్ఫుల్ వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాము. మీకోసం ఎప్పుడు కూడా నేను కష్టపడుతూ వీడియోస్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలుంటే మెంబర్షిప్ కూడా తీసుకోండి, లైక్ చేయండి, హైప్ చేయండి. సో ఒక వీడియోకి చాలా అడుగుతున్నాను, కానీ అన్నీ కుదిరిన మట్టుకి చేయండి. Thank you very much. అందరం కలిసి గ్రో అవ్వాలి, మీరు గ్రో అవ్వాలి, నేను కూడా గ్రో అవ్వాలి. Bye bye.